నాన్న, నీతో డైరెక్ట్గా చెప్పలేకపోతున్నాను నాన్న. నేను చాలా కష్టపడతాను నాన్న. ప్రతి ఎగ్జామ్కి నేను అటెంప్ట్ చేస్తున్నా, రౌండ్స్ క్లియర్ చేస్తున్నా. ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి రికమెండేషన్ అనో బ్యాక్ ఎండ్ అనో ఇలా పోతుంది నాన్న. నాకు ఉంది నాన్న. అమ్మ రోజు అలా గడ్డి మూటలు మోస్తా ఇంటి దాకా వస్తుంటే ఒకరోజు ఈ పనులన్నీ ఆపేయి, నువ్వు ఇంట్లో కూర్చో అమ్మా, నేను డబ్బులు పంపిస్తానని చెప్పాలి నాకు ఉంది నాన్న. నువ్వు రోజు వ్యవసాయం చేస్తుంటే నీకు తెలియకుండా గాజు పెంకుల్ని కాలు గుచ్చుకుంటున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది నాన్న. 30 సంవత్సరాలు వచ్చినా సరే మిమ్మల్ని ఇంకా ఎలా తిప్పుతున్నాను నాకు చాలా బాధగా ఉంది నాన్న. కానీ ఏం చేయమంటావు నాన్న, ఎంత ట్రై చేసినా ఓడిపోతున్నాను నాన్న, ఓడిపోతున్నాను. 100 సార్లు 100 సార్లు గట్టిగా ప్రయత్నించాను నాన్న, కానీ ఒక్క జాబ్ రావట్లేదు నాన్న. నాకు ఎందుకు రావట్లేదో మీకు చెప్పాలని ప్రయత్నించినా మీకు అర్థం కావట్లేదు. ఈ ప్రెజర్ భరించలేకపోతున్నాను నాన్న. నాకు ఉంది నాన్న అందరిలాగా మిమ్మల్ని బాగా చూసుకోవాలని. సారీ నాన్న, తప్పట్లేదు. కానీ చాలా బాధేస్తుంది నాన్న, మీ అందరిని వదిలి వెళ్ళిపోతుంటే చాలా బాధేస్తుంది.